సో ఇప్పుడు ప్రజెంట్ ఏపీలో deputy cm pawan kalyan ఉన్నారు కదా, సో మాకు పవన్ కళ్యాణ్ వద్దు nara lokesh కావాలని కొంతమంది అంటున్నారు. సో ఎవరుంటే కరెక్ట్ అని మీరు అనుకుంటున్నారు?
ఆల్వేస్ పవన్ కళ్యాణ్ అంటేనే కరెక్ట్ అన్న.
అంటే ఇప్పుడు వాళ్ళు అట్లా అంటున్నారు కదా, అది రైట్ డెసిషన్ రాంగ్ డెసిషన్?
రైటే అన్న, ఎందుకంటే పవన్ కళ్యాణ్ చాలా సిన్సియారిటీ ఉంటాడు. ఏది చేసినా. ఇప్పుడు మన I mean rice Kakinada port లో రైస్ బియ్యాన్ని కూడా క్లోజ్ చేయించాడు కదా. పవన్ కళ్యాణ్ అంటేనే కొంచెం బెటర్, కొంచెం సిన్సియారిటీ కూడా.
Is the boat.
So present మన పరిపాలన ఎట్లా ఉంది మరి పవన్ కళ్యాణ్ గారి పరిపాలన?
పర్లేదు అన్న, ప్రస్తుతానికైతే రాజధాని కూడా కన్స్ట్రక్షన్ అవుతుంది, స్టార్ట్ చేశారు, బెటర్.
సో deputy cm గా వచ్చిన తర్వాత ఎట్లాంటి మంచి పనులు చేశారు? మరి ఆయన తీసేసి nara lokesh ని పెడితే ఎట్లా ఉంటది? ఆయన సరిపోతాడా అసలు?
సరిపోతారా సరిపోతా అంత ఐడియా లేదులే, కానీ nara lokesh వస్తే కొంచెం IT పరంగా అయినా కొంచెం బెటర్.
అంటే ఆల్రెడీ IT శాఖ ఉన్నాడు మినిస్టర్, deputy cm గా వస్తే సరిపోతాడా?
ఉన్నాడు,
ఆయన చేయగలుగుతాడా?
చేస్తారన్న, చేయొచ్చు. Fifty fifty chances, hundred percent అయితే చెప్పలేము మేము కూడా.
జన సైనికులు ట్రోల్ చేస్తారేమో మళ్ళా, జన సైనికులే ట్రోల్ చేస్తారేమో మళ్ళా.
అసలు nara lokesh గారు ఎలిజిబుల్ కాదు,
చేయరన్న.
ఎలిజిబుల్ కాదా డిప్యూటీ సీఎం?
నారా డిప్యూటీ సీఎం ఎలిజిబుల్ కాదు. ఇంకా టైం ఉంది.
ఇంతకీ ఎవరు వచ్చినా సరే చేయట ఎవరు వచ్చినా సరే ఆంధ్రప్రదేశ్ ని డెవలప్ చేయడానికి కదా. ఎవరు వచ్చినా సరే ఎవరికి ఇబ్బంది లేదు బ్రో.
పవన్ కళ్యాణ్ తీసేసి nara lokesh ఏం చేస్తాడు?
అది పవన్ కళ్యాణ్ వచ్చినా, ఇప్పుడు చంద్రబాబు వచ్చినా, ఎవరు వచ్చినా సరే ఆంధ్రప్రదేశ్ డెవలప్ చేస్తే చాలు. రాజధాని మూడు రాజధానులు ఉన్నారు కదా, ఆ రాజధాని లేకుండా ఒక రాజధాని పెట్టారు కదా, ఇప్పుడు అది చేస్తే చాలు అంతే.
పవన్ కళ్యాణ్ డ్రాప్ చేస్తే మరి పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ సూపర్ కదా.
మా వైసీపీ
లేదు ఎందుకు బ్రో, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఊరుకుంటారు, వాళ్ళు ఊరుకుంటారు. ఇక్కడ మనం కొత్త వాళ్ళు కొట్టుకొని చచ్చిపోతాం. అక్కడ పైన వాళ్ళు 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 ఏం చేయాలో వాళ్ళు అది చేసుకుంటారు, మనం ఏం చేయలేం కదా. అది
అంటే సింగిల్ టైం గెలిచిన వాళ్ళకి ఏమో మినిస్టర్ ఇచ్చారు, త్రీ టైమ్స్ గెలిచిన బాలకృష్ణ గారు మినిస్టర్ ఇవ్వలేదు అని చెప్పేసి వైసీపీ వాళ్ళు అంటున్నారు.
వాళ్ళు ఏదైనా చెప్తారు బ్రో. అంటే ఎవరికి ఏది ఇస్తే ఎవరికి ఏది ఇవ్వాలో వాళ్ళకి తెలుసు కదా. ఆ, అందుకే వాళ్ళకి అది ఇచ్చారు.
అంటే బాలకృష్ణ గారు డిజర్వ్డ్ కదా, మూడు సార్లు గెలిచారు ఆయన.
మూడు సార్లు గెలవని పది సార్లు గెలవని బ్రో. చంద్రబాబు ఎన్నిసార్లు గెలిచాడు? లాస్ట్ వన్ ఇయర్ కదా పోయింది. చంద్రబాబు సీఎం చేశారు, సీఎంఏ కాబట్టి సీఎం కదా. బాలకృష్ణ ఎమ్మెల్యేగానే ఉంటున్నాడు. ఎమ్మెల్యే ఆయనకి ఉండాలని ఉందో లేదో డిప్యూటీ సీఎం కింద, అందుకని ఆయన చేయలేదు. ఆ,
అంటే ఆయన ఇవ్వాలా వద్దా అంటే ఆయన ఆయనకి అది గౌరవం కదా.
ఆయనకి ఇచ్చి- ఆయనకి ఇస్తే ఇంకా
సీఎం గారు బావమరిది, సీఎం గారు కొడుకు, కాబోయే సీఎం,
బ్రో ఇప్పుడు సీఎం కొడుకైనా సరే ఆయనకి ఇవ్వాలని ఏమన్నా రూల్ ఉందా బ్రో?
అంటే పార్టీ స్థాపించిన నందమూరి తారక రామారావు గారు సొంత బిడ్డ కదా ఆయన.
ఆయనకి ఆ గౌరవం ఇవ్వాలా వద్దా?
బ్రో గౌరవం అనేది ఎవరికైనా వచ్చింది బ్రో.
గౌరవం.
ఆయనకి చేయాలని ఉందో లేదో ఆయనకి తెలియాలి ముందు, బాలకృష్ణ గారికి తెలియాలి. ఆయనకి చేయాలని ఉందంటే సపోర్ట్ చేస్తారు.
అంటే ఆయన అంతటా ఆయన అడగడు కదా, వీళ్ళే కదా ఇవ్వాలి, ఆఫర్ చేయాలి.
ఇవ్వాలంటే ఇంకా ఇంకా అక్కడ పైన హైకమాండ్ డెసిషన్ బ్రో ఏదైనా.
ఆయన చాలా గ- గర్వంగా ఉంటారు.
అది
చంద్రబాబు కదా.
ఆయన ఆయన చాలా గర్వంగా ఉంటారు.
చంద్రబాబు మించిన ఇంకా హైకమాండ్ ఉన్నాయి బ్రో. ఆ హైకమాండ్ ని చేయాలి కదా
మరి ఇప్పుడు లోకేష్ డిప్యూటీ ఇస్తే పవన్ కళ్యాణ్ ఏమో సీఎం ఇవ్వాలంటారు. దాని మీ అభిప్రాయం? జన సైనికులు
పవన్ కళ్యాణ్ కి.
సీఎం ఇవ్వాలి.
ఆ బ్రో ఏమైంది తర్వాత?
అవుతాడన్న, టూ థౌజండ్ ట్వంటీ నైన్ లో కంపల్సరీ సీఎం అవుతాడు.
ఇప్పుడు చంద్రబాబు పోయాడు అనుకో, నా nara lokesh రావచ్చు, లేకపోతే చంద్రబాబు మన పవన్ కళ్యాణ్ రావచ్చు. ఇద్దరులో ఎవరు వచ్చినా ఇబ్బంది లేదు. అది ఆ, అంతే బ్రో.
ఎవరు వచ్చినా ఏపీని డెవలప్ చేస్తే చాలా అన్న.